Bhaskar's area YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు మెగా డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. మెగా డిఎస్సి రెండు వేల ఇరవై మూడు అయిపోయింది, మెగా డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు అయిపోయి ఇక మనం ఇప్పుడు మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు అని చెప్తున్నాం. ఎప్పటికప్పుడు సంవత్సరాలు మారుస్తున్నాం తప్ప ఆ మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇప్పటి వరకు విడుదల కాలేదు. గత ప్రభుత్వం డిఎస్సి ఇస్తామని మాటల వరకే పరిమితమై డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వకుండానే ఎన్నికలకు వెళ్ళడం జరిగింది. మరి ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామంటూ అధికారంలోకి రావడం జరిగింది. మరి ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం దాదాపుగా ఎనిమిది నెలల పరిపాలన అనేది పూర్తి చేసుకోబోతోంది. అయినప్పటికీ ఇంకా మెగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే రాలేదు. ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ మీద తొలి సంతకం చేసినప్పటికీ మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలకు ఎస్సీ వర్గీకరణ అనేది ఆటంకంగా మారడంతో మరి నోటిఫికేషన్ మరింత ఆలస్యం అయింది. ప్రస్తుతం మరి ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి నివేదిక ప్రభుత్వానికి అందితేనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. మరి ఆ నివేదిక అందిన తర్వాత దాని మీద మరి ఎన్ని సమస్యలు వస్తాయి అనేది అయితే ప్రస్తుతానికి తెలియదు. కానీ మరి నివేదిక అయితే ప్రభుత్వానికి అందిన తర్వాతే డిఎస్సి మీద క్లారిటీ అనేది రావడం జరుగుతుంది. మొత్తానికి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఊహల పల్లికలో ఊరేగుతోంది తప్ప ఖచ్చితంగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే రావడం లేదు. మరి అభ్యర్థులు కూడా అదిగో మెగా డిఎస్సి నోటిఫికేషన్, ఇదిగో మెగా డిఎస్సి నోటిఫికేషన్ అంటూ దాన్ని చూస్తూ ప్రిపేర్ అవుతున్నారు. కానీ ఆ డిఎస్సి నోటిఫికేషన్ మాత్రం నిరుద్యోగుల చెంతకు చేరడం లేదు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఊహల పల్లికలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ వయోపరిమితి పెంచితే కాస్త నిరుద్యోగులకు ఊరట నిస్తుంది, లేకుంటే వేలాది మంది డిఎస్సికే దరఖాస్తు చేసే అవకాశాన్ని కోల్పోతారు. రెండేళ్ల నుంచి నిరుద్యోగులు వివిధ కోచింగ్ సంస్థల్లో శిక్షణ తీసుకుంటూ ఆర్థికంగా చితికిపోతున్నారు. టెట్లో లక్ష ఎనభై ఏడు వేల మంది అర్హత సాధించి డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారు. కష్టపడి చదివినోళ్లకు ఆ తర్వాత ఎంతో కొంత స్థిరపడాలంటే ప్రభుత్వ ఉద్యోగమే. ఈ ఉద్యోగంతోనే కాస్త భద్రత, భరోసా. అలాంటి ప్రభుత్వ ఉద్యోగాల కోసం నిరుద్యోగులు ఎదురు చూడటం సహజం. వారికి పార్టీలతో పని లేదు, ప్రభుత్వాలపై అభిమానము లేదు. ఎవరి హయాంలో ఉద్యోగాలు కల్పిస్తే వారినే విశ్వసిస్తారు. అలాంటి ఉద్యోగాల్లో డిఎస్సి, డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ఒకటి. దీని ద్వారా జిల్లాల వారీగా ప్రభుత్వ రంగ పాఠశాలల్లో ఉపాధ్యాయుల ఖాళీలను భర్తీ చేస్తారు.
గతంలో బతకలేక బడిపంతులు ఉద్యోగం చేసేవారనే సామెత ఉంది. ఇప్పుడు ఆ బడిపంతులు ఉద్యోగాల కోసం లక్షలాది మంది పడిగాపులు కాస్తున్నారు. ఎన్నికల ముందు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆరు వేల వంద పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ప్రకటించగా అది కోర్టు కేసుల జాప్యం, ఎన్నికల నోటిఫికేషన్ కోడ్ తదితర ఆటంకాలతో అటకెక్కింది. జగన్ ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాల పాటు డిఎస్సి ఇవ్వాలని నిరుద్యోగులు గగ్గోలు పెట్టినా ఆ ప్రభుత్వం ఆలకించలేదు. ఆరంభంలోనే లక్షా నలభై వేల గ్రామ మరియు వార్డు సచివాలయాల పూర్తి స్థాయి ఉద్యోగాలు భర్తీ చేశామని, నిరుద్యోగులంతా మా వెంటే ఉన్నారన్న ధీమా ఆ ప్రభుత్వంలో కనిపించింది. ఎన్నికల్లో ఆ దిశగా యువత మంచి ఓట్లను జగన్ ప్రభుత్వం రాబట్టుకోలేకపోయింది. దీనికి అనేక తప్పిదాలున్నాయి. కూటమి మేనిఫెస్టోలో మెగా డిఎస్సి ఇస్తామని హామీ ఇచ్చారు. అనుకున్నట్టుగా అధికారంలోకి వచ్చిన వెంటనే సీఎం చంద్రబాబు తన తొలి సంతకాల్లో ఒకటిగా జూన్ పదమూడవ తేదీన మెగా డిఎస్సిపై సంతకం పెట్టారు. సంతకం పెట్టిన రోజే పదహారు వేల మూడు వందల నలభై ఏడు వేల పోస్టులతో మెగా డిఎస్సిగా ఒక ప్రకటన జారీ చేశారు. మెగా డిఎస్సి అంటే నిరుద్యోగుల అంచనాలలో కనీసం ఇరవై ఐదు నుంచి ముప్పై వేల ఉద్యోగాలు ఉండాలి. ఈ ఇచ్చిన పోస్టులతోనే కాస్త ఊరట చెంది ఎవరి ప్రిపరేషన్లో వారుండిపోయారు. సీఎం చంద్రబాబు సంతకం చేసిన వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందని ఆశించగా ఈలోగా నిరుద్యోగులకు సమయం కావాలన్న ఉద్దేశంతో దాన్ని వాయిదా వేశారు. రేపో మాపో డిఎస్సి అనేది ఎదురు చూపుగానే మారింది. ఆ తర్వాత మధ్యలో ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు జూలై విడత నోటిఫికేషన్ జారీ అయింది. డిఎస్సి ఎంపికలో టెట్ వెయిటేజీ మార్కులు కీలకం. నిరుద్యోగులు మళ్లీ టెట్కు సన్నద్ధం కావడం అనివార్యమైంది. ఆ పరీక్షల ఫలితాలు వచ్చేశాయి. అనుకున్నట్లుగా డిఎస్సి నోటిఫికేషనే రాలేదు. ఇదిగో డిఎస్సి, అదిగో డిఎస్సి అనే మంత్రుల లీకులతోనే సరిపోయింది. ఇలా కూటమి ప్రభుత్వానికి ఎనిమిది నెలల వయస్సు వచ్చి పడింది. ఇంతలో సుప్రీంకోర్టు తీర్పు పుణ్యమా అంటూ ఎస్సీ వర్గీకరణ అంశం తెరపైకి వచ్చింది. ఇది చంద్రబాబు ప్రభుత్వానికి కాస్త అస్త్రంగా మారింది. దీన్ని సాకుగా చూపి డిఎస్సి నోటిఫికేషన్ ను ప్రభుత్వం నిలిపివేసింది. ఈ వర్గీకరణ అంశం తెలుగు రాష్ట్రాల్లో సుదీర్ఘకాలం నుంచి కొనసాగుతున్న అంశం. దీనికి అనుగుణంగా ఏపీ ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ ను నియమించింది. ఈ కమిషన్ ఇటీవల పలు జిల్లాల వారీగా పర్యటిస్తూ వర్గీకరణ అంశంపై ఆయా వర్గాలతో అభిప్రాయాన్ని సేకరిస్తోంది. దీని లెక్కన డిఎస్సి నోటిఫికేషనే కాదు, మిగిలిన ప్రభుత్వ ఉద్యోగాల నోటిఫికేషన్లకు మరింత జాప్యం కలిగే పరిస్థితులున్నాయి. Andhra Pradesh Public Service Commission A P P S C సన్నద్ధం చేసిన జాబ్ క్యాలెండర్ రెండు వేల ఇరవై ఐదు ముసాయిదా ప్రతి ఆధారంగా రాబోయే కొత్త ఉద్యోగ నోటిఫికేషన్లో సగానికి పైగా కనుచూపు మేరలో లేవు. ఏపీపీఎస్సి ముసాయిదా ప్రతిలో రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు ఉద్యోగాలకు ఏపీపీఎస్సి ద్వారా పరీక్షలు, కొత్త నోటిఫికేషన్లు సిద్ధం చేశారు. ఇందులో కొన్ని నోటిఫికేషన్లు గత వైఎస్ జగన్ ప్రభుత్వ హయాంలోనే జారీ చేయగా వివిధ కారణాలతో వాటికి పరీక్షల నిర్వహణ జాప్యమైంది. వాటిని కూటమి ప్రభుత్వం ఖాతాలో వేసుకుని ఈ జాబ్ క్యాలెండర్ రూపొందిస్తున్నారు.
డిఎస్సికి మార్చి రెండు వేల ఇరవై ఐదులో పరీక్షలు నిర్వహించాలన్న యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. దీని ప్రకారం మూడు నెలల ముందే నోటిఫికేషన్ రావాలి. జనవరిలోగా డిఎస్సి నోటిఫికేషన్ వెలువడకుంటే మార్చిలో పరీక్షల నిర్వహణ అసాధ్యమే. ఇది నిరుద్యోగులను నమ్మించి మోసగించడమే. కేవలం సిలబస్ ను మాత్రమే విడుదల చేసి నోటిఫికేషన్ మాత్రం జాప్యం చేస్తున్నారు. ఎస్సీ వర్గీకరణ బూచితో ఏపీపీఎస్సీ ద్వారా రాబోయే కొత్త నోటిఫికేషన్లను ఈ ఏడాది జులై డిసెంబర్ మధ్య విడుదల చేసేందుకు ప్రణాళిక రూపొందించారు. అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన అధికారంలోకి వచ్చిన ఏడు నెలల తర్వాత నిరుద్యోగులు ఉద్యోగాల కోసం పడిగాపులు అనివార్యమైంది. డిఎస్సి పరంగా చూస్తే పరీక్షలు నిర్వహించి ఫలితాలు ప్రకటించి భర్తీ ప్రక్రియ పూర్తయ్యే నాటికి జూన్ లేదా జూలై అవుతుంది. అంటే సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసి సంతకం పెట్టిన ఏడాదికి గాను డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తవుతుంది. ప్రతిపాదించిన తరహాగా మార్చిలో నోటిఫికేషన్ రాకుంటే నిరుద్యోగుల పడిగాపులు కాయాల్సిందే. ఇది కూడా అనుకున్న దాని ప్రకారం వస్తేనే. ఇక డిఎస్సికి జనరల్ అభ్యర్థులు ప్రస్తుత వయో వయోపరిమితి నలభై నాలుగు సంవత్సరాలుగా ఉంది. దాన్ని నలభై ఏడు సంవత్సరాలుగా పెంచాలన్న ప్రతిపాదనలు నిరుద్యోగుల నుంచి వస్తున్నాయి. వయోపరిమితి పెంచితే కాస్త నిరుద్యోగులకు ఊరటనిస్తుంది. లేకుంటే వేలాది మంది డిఎస్సికే దరఖాస్తు చేసే అవకాశాన్ని కోల్పోతారు. రెండేళ్ల నుంచి నిరుద్యోగులు వివిధ కోచింగ్ సంస్థల్లో శిక్షణ తీసుకుంటూ ఆర్థికంగా చితికిపోతున్నారు. టెట్లో లక్షా ఎనభై ఏడు వేల మంది అర్హత సాధించి డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారు. ఒక్క పోస్టుకు పదకొండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది పోటీ పడుతున్నారు. డిఎస్సి ప్రకటన రాకముందే ఆ పోస్టును భర్తీ చేసినంతగా ప్రచారం చేసుకుంది కూటమి ప్రభుత్వం. ఇంతవరకు డిఎస్సికి దిశ దశ లేదు. అసలు జిల్లాల్లో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయో తేలలేదు. చూపిన ఖాళీల్లో పదహైదు వందలు గిరిజన ఆశ్రమ పాఠశాలల కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు ఉన్నారు. వాటి లెక్కలు తేల్చకుండా డిఎస్సి ప్రకటిస్తే వారంతా నడి రోడ్డున పడతారు. తమకు న్యాయం చేయాలంటూ వారంతా ఆందోళన బాట పట్టారు. కూటమి ప్రభుత్వం మాత్రం అదిగో డిఎస్సి ఇదిగో డిఎస్సి అంటూ లీకులు ఇస్తూనే ఉంది. ప్రభుత్వాలు ఎన్ని మారినప్పటికీ డిఎస్సిని సక్రమంగా ఇవ్వలేకపోతున్నాయి. ఎన్నికల సమయంలో గాని ప్రభుత్వం వచ్చిన మొదట్లో గాని మొక్కుబడిగా డిఎస్సిని ప్రకటించి నిరుద్యోగులు మోసగిస్తున్నారు. డిఎస్సి నోటిఫికేషన్ విడుదలకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటే అది నిరుద్యోగులకు మేలు చేసినట్లు అవుతుంది. లేకుంటే గత ప్రభుత్వ తరహాలోనే ఈ ప్రభుత్వం నిరుద్యోగుల ఆగ్రహానికి గురి కాక తప్పదు. మరి ఈ సమాచారాన్ని అంతా మనం గమనించాం. డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఏ ప్రభుత్వం వచ్చినా అదిగో మెగా డిఎస్సి ఇదిగో మెగా డిఎస్సి అంటూ డిఎస్సిని ఆశగా చూపుతున్నారే తప్ప అసలైనటువంటి డిఎస్సి నోటిఫికేషన్ మాత్రం విడుదల కావడం లేదు. మరోపక్క నిరుద్యోగుల యొక్క వయోపరిమితి మీరిపోతుంది. మరి ఈ వయోపరిమితిని కూడా నలభై నాలుగు సంవత్సరాల నుంచి నలభై ఏడు సంవత్సరాలకు పెంచాలని అభ్యర్థులు కోరుతూ ఉన్నారు. అది కూడా జరగకపోతే చాలా మంది మరి వయోపరిమితి మీరిపోయి వారు డిఎస్సి నోటిఫికేషన్ కు దరఖాస్తు చేసే అవకాశాన్ని కోల్పోయే అవకాశం ఉంది అనేది మనకి ఇక్కడ క్లియర్ గా అర్థమవుతుంది. కాబట్టి వయోపరిమితిని పెంచాలి. తర్వాత సాధ్యమైనంత త్వరగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ ను విడుదల చేయాలి. ఒకవేళ ఇప్పుడు జనవరిలో లేదా ఫిబ్రవరిలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ వస్తే ప్రభుత్వం అనుకున్న దాని ప్రకారం పాఠశాలలు ఓపెన్ అయ్యేటప్పటికి అంటే జూన్ లేదా జూలై నెలల్లో మరి రిక్రూట్మెంట్ ను పూర్తి చేసి ఉపాధ్యాయులను పాఠశాలల్లో నియమించే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ జనవరి ఫిబ్రవరిలో అనుకున్నట్టుగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ రాకపోతే మరి ఈ మెగా డిఎస్సి నియామక ప్రక్రియ మరింత ఆలస్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మొత్తానికి ఎస్సీ వర్గీకరణను సాకుగా చూపుతూ ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మెగా డిఎస్సి నోటిఫికేషన్ ను మరింత ఆలస్యం చేస్తున్న విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి చెప్పిన దాని ప్రకారం మెగా డిఎస్సి నోటిఫికేషన్ ను విడుదల చేస్తే మరి నిరుద్యోగుల నుంచి సానుకూల పవనాలు వీస్తాయి, లేదంటే నిరుద్యోగుల యొక్క ఆగ్రహానికి గురికాక తప్పదు అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇది మెగా డిఎస్సికి సంబంధించి ఇప్పుడున్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.